హలో అందరికీ, ఇప్పుడు నేను చూపించే మల్టీపర్పస్ ఆర్గనైజర్ స్టోరేజ్ బాక్స్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంట్లో తక్కువ స్పేస్ ఉన్నప్పుడు ఇది చాలా బెస్ట్ అనిపించింది. ఇందులో అయితే క్లాత్స్, కిచెన్ ఐటమ్స్, లివింగ్ రూమ్లో అయితే బుక్స్ పిల్లలవి, ఇలా చాలా రకాల వస్తువులు అయితే పెట్టుకోవచ్చు. నేను చాలా సెర్చ్ చేశాను ఇలా మినీ సైజ్ బాక్స్ కోసం. ఈ బాక్స్ని అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టినాను. దీని కాస్ట్ వచ్చి 1900. దీన్ని ఫిట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడైతే వాళ్ళకు సంబంధించిన టాయ్స్, క్లాత్స్, డైపర్ వంటివి కూడా ఇందులో పెట్టుకోవడానికి చాలా సులువుగా ఉంది. ఇలా మనం రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడైతే ఉన్న వాళ్ళకి దీనిని క్యారీ చేయడం చాలా సులభం. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎవరికైనా యూజ్ అవుతుంది, మనం క్యారీ చేసుకోవడానికైనా, దాంట్లో మనం ఐటమ్స్ పెట్టుకోవడానికైనా చాలా ఉపయోగపడుతుంది అని దీని గురించి మీకు చూపిస్తున్నాను. దీన్ని ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే దీనికి సరిపడా చిన్న ప్లేసే ఉంది. కొద్దిగా ఉండడం వల్ల అక్కడ అన్ని క్లాత్స్ బయటికి కనబడడం ఇలా అనిపించింది. అందుకే నేను చాలా సెర్చ్ చేసి ఈ ఐటెంని అయితే ఆర్డర్ పెట్టినాను. ఆర్డర్ వచ్చిన తర్వాత అయితే నాకేం డిసప్పాయింట్ అనిపించలేదు. చాలా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. మనం దాంట్లో అన్ని వస్తువులు మనకు డైలీ వేరు, ఇన్నర్స్ అలా పిల్లలు ఏమన్నా పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా సులువుగా అనిపించింది. ఇది కొద్దిగా ప్లేస్ మనం చూసుకుంటే మనకు సరిపడా 23 సెంటీమీటర్స్కి సంబంధించిన విడ్త్ అయితే ఉంటుంది. ఇది బాక్స్ యొక్క ఫిట్టింగ్ ఇలా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. ఇది మీకు చూపించడం ఏంటంటే ఫిట్ చేసుకోవడం కూడా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఫిట్ చేసుకోవడం కూడా సులువుగా ఉండడం కోసం నేను ఫిట్టింగ్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇది టోటల్గా ఫిట్ చేసిన తర్వాత ఇలా ఉంది. బాక్స్ సైజు అంతా ఈ రకంగా ఉంది. తీసుకొని వెనక్కి ఫోల్డ్ చేసుకోవడం కూడా ఈజీగా మనకు బయటికి కనబడకుండా ఫోల్డ్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. అన్ని 4 బాక్సెస్ వచ్చినాయి దీనికి. మనకి అవసరం లేదు అనుకుంటే ఒకటి తీసేసుకోవచ్చు. లెగ్స్ మాత్రం 4 వస్తాయి. ఏదైనా సెల్ఫ్లో పెట్టుకోవచ్చు, కబోర్డ్లో కానీ బీరువాలో కానీ. ఈ ఐటమ్ చిన్న చిన్న మనం ఏమన్నా ఇయర్ రింగ్స్, నెక్ చైన్స్ అట్లా ఉంటాయి కదా, అవి కూడా అందులో వేసుకోవచ్చు. ఇది మీకు నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. బాయ్.